హాయ్ అండి, welcome to మంచి మాటలు. ఈరోజు మరొక మంచి మాట గురించి ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ప్రతిరోజు పూజ చేయటం అనేది భారతీయ సనాతన ధర్మంలో ముఖ్యమైన భాగం. ప్రతిరోజు పూజ చేయటం వల్ల మనిషికి ఏదో తెలియని పాజిటివ్ ఎనర్జీ, ఏకాగ్రత, శక్తి వస్తుంది. కానీ చాలామంది మేము పూజలు చేస్తున్నాము, మాకు ఎటువంటి ఫలితాలు లేవు అని అంటూ ఉంటారు. అందుకే ముందుగా దేవుడికి ఏ సమయంలో పూజలు చేస్తే సరైన ఫలితాలు ఉంటాయో, ఏ సమయంలో చేయకూడదో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. అందులో మొదటిది BrahmaMuhurtam. BrahmaMuhurtam అంటే దేవతలు మేల్కొనే సమయంగా భావిస్తారు. ఇది చాలా మంచి పవిత్రమైన కాలంగా భావిస్తారు. BrahmaMuhurtam అనేది రాత్రిలో చివరి భాగం. ఈ సమయంలో నిద్ర లేచి స్నానం చేసి ఆ సమయంలో దేవుడికి దీపం పెట్టి పూజ చేయటం వల్ల మంచి ఫలితాలుంటాయంట. శాస్త్రాలు, పురాణాలు కూడా ఈ సమయాన్ని చాలా ఉత్తమ సమయంగా భావిస్తారు. ఈ సమయంలో పూజ చేయటం వల్ల ఏకాగ్రతతో పాటు ఆధ్యాత్మిక శక్తి కూడా పెరుగుతుందంట. అందుకే ఈ సమయంలో ధ్యానం, పూజ చేయటం వల్ల మంచి ఫలితాలు పొందవచ్చు. ఉదయం 4 గంటల నుండి 6 గంటల లోపు బ్రహ్మముహూర్తపు దీపం సమయంగా భావిస్తారు. రెండవది సూర్యోదయం. సూర్యోదయం లోపు ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని సూర్యోదయ సమయంలో దీపం పెట్టుకొని దేవుడికి పూజ చేయటం వల్ల మంచి జరుగుతుందంట. ఈ సమయంలో చేసే పూజ వల్ల మనసుకు, ఇంటికి ప్రశాంతత ఉంటుందంట. అయితే బ్రహ్మముహూర్తంలో పెట్టే దీపం కంటే ఇది తక్కువ శక్తివంతమైనది అని శాస్త్రాలు చెబుతున్నాయి. మూడవది సూర్యాస్తమయం. ఉదయం, సాయంత్రం ఇంట్లో దీపం పెట్టడం సాధారణం. అయితే సాయంత్రం ఇల్లు శుభ్రం చేసుకొని 6 గంటల లోపు చాలామంది దీపం పెడుతూ ఉంటారు. కానీ 6 గంటల నుండి 7:30 గంటల లోపు దీపం పెట్టడం అనేది చాలా మంచిదంట. ఈ సమయంలో దేవుడి ముందు దీపం పెట్టి శివుడికి అభిషేకం చేయడం వల్ల జీవితంలో గొప్ప పుణ్యం లభిస్తుందంట. నాలుగవది, ఏ సమయంలో పూజ చేయకూడదు. చాలామంది పూజ చేయటానికి ఏ సమయం అయితే ఏముంది, మనసులో భక్తి ఉంటే చాలు అనుకుంటూ ఉంటారు. కానీ మధ్యాహ్న సమయంలో ఎలాంటి పరిస్థితుల్లో కూడా దీపం అనేది పెట్టకూడదంట. ఈ సమయంలో చనిపోయిన పెద్దవాళ్ళకి, పితృదేవతలకు కేటాయించిన సమయంగా భావిస్తారంట. ఈ సమయంలో దేవుడికి పూజ అంత మంచిది కాదు అని పురాణాలు చెబుతున్నాయి. మా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.